Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం గండ్రాజుపల్లి సమీపంలో జరిగిన పెద్ద పంజాణి మండలం తెలుగు యువత ఆత్మీయ సమావేశంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మరియు ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు పాల్గొనడం జరిగింది. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిలో యువత భాగస్వామ్యం మరియు భవిష్యత్తులో చేపట్టాల్సిన కార్యక్రమాలపై యువతకు సందేశం ఇచ్చారు. జగన్ను ఎన్నికల్లో ఇంటికి సాగనంపినప్పుడే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని, కాబట్టి యువత వచ్చే నెల జరగనున్న ఎన్నికల్లో కీలక పాత్ర పోషించాలని పిలుపునిచ్చారు. ఎన్నికలకు యువత నడుం బిగించి పనిచేసి కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటే రానున్న 5 ఏళ్లు చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్లేందుకు కృషి చేస్తామని వారు భరోసా కల్పించారు. ఈ సందర్భంగా వైకాపాకు చెందిన పలువురు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
మార్గంలో రేపు మీ భవిష్యత్తుకు ఏదైతే మీ భవిష్యత్తుకు అభివృద్ధి పథంలో నడిపిస్తారో దాన్ని సక్రమంగా చూడి ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈరోజు యువత పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఎందుకంటే ఒకసారి తెలుగుదేశం పార్టీని చూస్తే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపనలోనే యువతకు అతి పెద్ద పీట వేసినటువంటి పార్టీ ఏదైనా భారతదేశంలో ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీనే. తెలుగుదేశం మూలాలు ఈ రోజు దాకా కూడా యువతతో కలిసి నడిచినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు అభివృద్ధి పరంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు యువత పట్ల ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వంలోనైనా ఉంది. మన దురదృష్టం 2014-19 తర్వాత 2014 నుంచి 19 వరకు రాష్ట్ర విభజన అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఆనాడు ముఖ్యమంత్రి అయితే యువత కోసం ముందు చూపుతో మీకోసం ఎన్నో పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొచ్చారు. భారతదేశంలోనే ఆనాడు ఈ రాష్ట్రాన్ని ముందు వరుసలో నిలబెట్టాడు. ప్రపంచంలోనే ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేశాడు. 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ బ్రాండ్ ఇమేజ్ మొత్తం కూడా నాశనం చేశాడు. మీ భవిష్యత్తును పూర్తిగా అన్యాయం చేశాడని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వంలో ఎన్నో పెట్టుబడులు తెస్తే కనీసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీలో ఉండేటువంటి అధికార ప్రతినిధులు కానీ నేను ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి, ఈ యువత కోసం ఈ యొక్క ఇండస్ట్రీలో ఈ పెట్టుబడులు నేను తెచ్చానని ఈ 5 సంవత్సరాలు చెప్పగలిగేది ఒక్కడైనా ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఒక కార్యక్రమం కూడా లేదు. మనం చేసాం, ఈరోజు మనం చెప్పుకోగలం, అయ్యా మేము కియా తెచ్చాం, హీరో మోటార్స్ తెచ్చాం, రకరకాలైనటువంటి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్లు తెచ్చాం, చేస్తా ఉన్నాం. నీకు మళ్ళా అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యువతను పూర్తిగా కూడా అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే నేను మీరు మేలుకోండి యువత అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను పిలుపునిస్తా ఉన్నా. ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో మీ బాధ్యత చాలా ఉంది. మీరందరూ తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి పాలనని రాజకీయంగా ఇంటికి పంపించాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మీరు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే 2-3 ప్రశ్నలు అడిగారు అప్పుడే సోదరులు. ఈ ప్రాంతంలో మళ్ళా మాకు ఇండస్ట్రీస్ రావాలా, ఈ ప్రాంతంలో ఉపాధి కావాలా, ఈ ప్రాంతంలో మేము ఇంకా కూలీలుగానే మమ్మల్ని తీసుకుంటున్నారు, టెక్నికల్గా మాకు అవకాశాలు లేకుండా పోతాయని చెప్పి అడిగారు. గతంలో 22 నెలలు మాత్రం అవకాశం వస్తే ఇన్ని పనులు చేశాం. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు. ఆయన ఎప్పుడూ యువత కోసం, భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచించేటువంటి వ్యక్తి. ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా రేపు మళ్ళా ఈ నియోజకవర్గంలో తప్పనిసరిగా మళ్ళా పరిశ్రమలు వస్తాయి, యువత కోసం స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి. మీ నైపుణ్యాన్ని పెంచడానికి కావలసినటువంటి అన్ని అవకాశాలు ఇక్కడికి తేవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రాంతం నైసర్గికంగా బ్రహ్మాండమైనటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి మనకు ఒక express way, Bengaluru Chennai express way కూడా ఈ ప్రాంతంలోనే పోతా ఉంది. ఈ రోజు మనకు బైరెడ్డిపల్లిలోనే అవుట్లెట్ ఉంది. ఈ ప్రాంతంలో కావచ్చు, మనకు అదే విధంగా పెద్ద పంజంలోనే మనకున్నటువంటి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. అక్కడ కూడా దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ కానీ, ఏ రకమైనటువంటి ఆ ప్రాంతంలో ఫిట్ అయ్యేటువంటి వాటిని అన్నిటి కూడా ఆ ప్రాంతంలో తీసుకురావడానికి తప్పకుండా ప్రయత్నం చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే గ్రామాలకు సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు చెప్పారు. గత ప్రభుత్వంలోనే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద అన్నిటికీ కూడా రోడ్ కనెక్టివిటీ కోసం గత ప్రభుత్వంలోనే మనం శాంక్షన్ చేశాం. చాలా పనులు శాంక్షన్ చేసి మధ్యలో ఈ ప్రభుత్వం నిలిపివేయడం జరిగింది. అవన్నీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా వాటిని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలా, ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు పనిచేయండి. రేపు రాజకీయ పరంగా మీకు సొంతంగా వ్యక్తిగతంగా కానీ మీకు కావలసినటువంటి అవకాశాలు ఎప్పుడు అవసరం వచ్చినా మీకు అందుబాటులో ఉండి పనిచేయడానికి ఇటు శాసనసభ్యుడైన తర్వాత నేను, పార్లమెంటు సభ్యుడైన ప్రసాదరావు గారు ఇద్దరు కూడా మేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ సమయం చాలా కీలకం. తప్పనిసరిగా మీరు బయట పనుల్లో ఉన్నా, ఇక్కడున్నా ఒక వారం 10 రోజుల పాటు మీరు మీ బూతుల్లో మీరు పనిచేయండి. మీరు మీ కుటుంబాల్లో చెప్తే వాళ్ళు కూడా మీ మాటలు వినగలరు. ఈ రోజు ప్రభావితం చేసేటువంటి శక్తి ముఖ్యంగా యువతకే ఉంది. కాబట్టి మీ కుటుంబాల్లో, మీ చుట్టుపక్కల ఉండేటువంటి కుటుంబాల్లో, మీ గ్రామాల్లో, మీ వీధుల్లో మీరు అందరికీ చెప్పి ఈ రోజు ఏదైతే సూపర్ 6 ఉందో, ఏదైతే ఈ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీకి ఓటేసే విధంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దయచేసి మీరందరూ ఒక వారం పాటు ఈ ఎన్నికల్లో మా కోసం పనిచేయండి. మేము ఖచ్చితంగా 5 సంవత్సరాల పాటు మీకోసం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఆ రకంగా పనిచేసి రేపు ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ పెద్దపంజాణి మండలం నుంచి రావాలా. ఇది నేను కాదు చెప్పేది, మొన్ననే పక్కనుండే ఒక మంత్రి వచ్చినాడు మన మండలానికి. ఆయన నోటి వెంటనే ఆ రోజు 10,000 మెజారిటీ రావాలని చెప్పాడు. అది ఎవరికని చెప్పకనే చెప్పాడు. పైన తదాస్తు దేవాలు విన్నారు, తదాస్తు అని కూడా అన్నారు. ఖచ్చితంగా ఈ మండలంలో 10,000 పై తిరుగు మెజారిటీ వచ్చి తీరుతుంది. దాన్ని సాధించడానికి మీరు పూర్తిగా కంకణం కట్టుకొని పనిచేయాల్సిందిగా పెద్దపంజాణి మండలంలో ఉండేటువంటి తెలుగు యువతకు, అదేవిధంగా జనసేన యువతకు మరి అందరూ కూడా ఖచ్చితంగా పనిచేయమని చెప్పి కోరుకుంటూ,
పీరు సాహెబ్, కొండయ్య, పీరు సాహెబ్, నిజాం, ఫైరోజ్, ఫైరోజ్.
అందరూ కూడా ఫోన్ చేసి జరిగింది. వారికి స్వాగతం స్వాగతం తెలియజేస్తున్నాం.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.